ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి జూన్ నెల 1వ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి జూన్ నెల 1వ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే షష్టమ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. ముఖ్యంగా మీ కుటుంబ సంబంధమైన వ్యవహారాలన్నీ కూడా చాలా అనుకూలంగా ఉంటాయి. మీ కుటుంబ సంబంధమైన కుటుంబ సభ్యుల మధ్య మంచి రిలేషన్స్, మంచి సంబంధ బాంధవ్యాలకి అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా ఈ రోజున ఆదాయం బాగా పెరుగుతుంది. మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో ఉన్నా ఖచ్చితంగా ఆదాయం బాగా పెరుగుతుంది. ఈ ఆదాయం బాగా పెరగటం వల్ల మీరు ఖచ్చితంగా మరింత సంతోషంగా ఉంటారు, ఆనందంగా ఉంటారు. ఆనందంగా సంతృప్తికరంగా మీ పనులన్నీ పూర్తి చేయడానికి అవకాశం ఉంటుంది. అలాగే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఈ విద్యార్థులు ఖచ్చితంగా కూడా వాళ్ళు వాళ్ళ యొక్క విద్యా వ్యాపకాల్లో చాలా బ్రహ్మాండంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసే వాళ్ళకి చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే సమాజంలో మీ యొక్క విలువ, గౌరవం కూడా పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మీ యొక్క సామర్థ్యాన్ని అందరూ గుర్తిస్తారు, మీ పనిని గుర్తిస్తారు, మీ ప్రతిభా పాటవాలను గుర్తిస్తారు. ఈ ప్రతిభా పాటవాలను గుర్తించడం వల్ల మీలో ఖచ్చితంగా కూడా మీ యొక్క గౌరవ మర్యాదలు పెరుగుతాయి, మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే కుటుంబ వాతావరణం కూడా చాలా స్నేహపూర్వకంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. కుటుంబ సభ్యుల మధ్య స్నేహపూర్వక వాతావరణం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే కుటుంబ పరంగా కూడా, ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా కూడా చాలా వరకు కూడా అనుకూలమైన ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఏ కార్యక్రమాలు చేపట్టినప్పటికీ కూడా అవన్నీ సత్ఫలితాలను ఇస్తాయి, మంచి ఫలితాలను ఇస్తాయి, శుభ ఫలితాలను ఇస్తాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే బదిలీల కోసం మీరు ప్రయత్నాలు చేసుకుంటున్న వాళ్ళు, తమకు ఇష్టమైన ప్రాంతాల కోసం బదిలీల కోసం ప్రయత్నాలు చేసుకుంటున్న వాళ్ళు ఈ రోజున మీరు నిరభ్యంతరంగా మీరు ప్రయత్నాలు చేసుకోవచ్చు. ఖచ్చితంగా మీకు అనుకూలంగా మీకు ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది.
ఆరోగ్య సంబంధమైన ఇబ్బందులు కూడా ఈ రోజున మీకు తొలగిపోయే అవకాశం ఉంటుంది. గతంలో మీరు అనేక రకాలైన ఆరోగ్య సంబంధమైన ఇబ్బందులు పడి ఉండొచ్చు. అయితే ఈ రోజున మాత్రం ఖచ్చితంగా మీకు ఆరోగ్య సంబంధమైన ఇబ్బందులు కూడా మీకు తొలగిపోతాయి. అలాగే మీకు ఖచ్చితంగా కూడా మీరు చేస్తున్న ప్రతి పని కూడా మీకు ఒక ప్రత్యేకమైన గుర్తింపుని, మర్యాదని, గౌరవాన్ని, కీర్తిని ఇస్తుందన్న విషయాన్ని గమనించాలి. దాంతో ఏంటంటే మీరు చాలా హ్యాపీగా, సంతోషంగా, సుఖంగా ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే మీకు ఇష్టమైన వ్యక్తులతో కూడా మీరు ఆనందంగా గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. వాళ్ళు మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా మీకు నచ్చిన వ్యక్తులతో నచ్చినట్టుగా మీరు వ్యవహరించడానికి అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున ఆధ్యాత్మిక ఆసక్తి కూడా మీకు బాగా పెరుగుతుంది. ఈ ఆధ్యాత్మిక ఆసక్తి బాగా పెరగటం వల్ల మీరు ఆధ్యాత్మిక సంబంధమైన కార్యక్రమాల్లో ఎక్కువగా పాల్పంచుకుంటారు. అలాగే తీర్థయాత్రలకు వెళ్తారు, పుణ్యక్షేత్రాలకు వెళ్తారు, దేవాలయ సందర్శన చేసుకుంటారు, దేవీ దేవతలను దర్శించుకుంటారు. ఇలాంటివన్నీ కూడా మీకు మంచి ఫలితాలను ఇస్తాయి. మీ యొక్క వ్యతిరేక ఫలితాలను కూడా సానుకూలంగా మారుస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి మొత్తం మీద చూస్తే ఈ kumbha rashi వాళ్ళకి జూన్ 1వ తేదీన చాలా అనుకూలంగా ఉంటుంది. చాలా అనుకూలమైన ఫలితాలే ఉంటాయి. శత్రు శేషం లేకుండా చేసుకుంటారు, రుణాలు తీర్చేస్తారు. రుణాల మంజూరు కోసం మీరు చేసే ప్రయత్నాలన్నీ కూడా మీకు సత్ఫలితాలు ఇస్తాయి. అసలు మీకంటూ ఎలాంటి శత్రువు లేకుండా చేసుకుంటారు. మీ శత్రువులను పాదాక్రాంతం చేసుకుంటారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మొత్తం మీద చూస్తే kumbha rashi వాళ్ళకి ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. మరి రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున సూర్య అష్టకాన్ని మీరు పఠించండి. అలాగే సూర్యదేవ ఉపాసన చేయటం వల్ల కూడా చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. అలాగే వైష్ణవ సంబంధమైన ఆరాధన, వైష్ణవ దేవతలకు సంబంధించిన ఆరాధన కూడా మీకు ప్రశస్తమైన ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.